ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం శ్రీ మహావిష్ణువే నమః. ఈ వీడియో మీకు యాదృచ్ఛికంగా కనిపించలేదు. ఈ మాటలు మీరు ఇప్పుడే వింటున్నారంటే మీ జీవితంలో ఒక పెద్ద దైవ నిర్ణయం అమలులోకి వచ్చిందని అర్థం. మీనరాశి వారు మీరు ఎప్పుడూ మీ గురించి కాదు, ఇతరుల గురించి ఆలోచించారు. మీ బాధను మీలోనే దాచుకున్నారు. మీ కన్నీళ్లను ఎవరూ చూడకుండా తుడిచేశారు. మీరు చేసిన త్యాగాలు, మీరు భరించిన అవమానాలు, మీరు నమ్మి మోసపోయిన సందర్భాలు ప్రతి ఒక్కటి దైవానికి తెలుసు. ఏది వ్యర్థం కాలేదు, ఏది మర్చిపోలేదు. ఇప్పుడు కాలం మారుతుంది. మీ నిశ్శబ్దాన్ని, మీ సహనాన్ని, మీ భక్తిని గమనించిన దైవం మీ జీవితాన్ని స్వయంగా మార్చేందుకు సిద్ధమైంది. డిసెంబర్ 24, 25, 26, 27 ఈ 4 రోజులు మీ జీవితం ముందు తర్వాతగా విడిపోయే పవర్ఫుల్ తేదీలు. మీ ఇంట్లో తిరుగుతున్న రహస్య శక్తి ఏమిటి? ఎన్ అక్షరంతో మొదలయ్యే వ్యక్తి ఎవరు? మీ ఇంట్లో అడుగు పెట్టబోయే వ్యక్తి ఇప్పుడే ఎందుకు వస్తున్నాడు? ఈ వీడియో చివరి వరకు చూస్తే తప్ప ఈ ప్రశ్నలకు సమాధానం దొరకదు. ఇది సాధారణ రాశి ఫలితం కాదు, ఇది ఊహ కాదు, ఇది భ్రమ కాదు, ఇది 100% జ్యోతిష్య సత్యం. మీ జీవిత దిశను మార్చే దైవ సాంకేతిక విశ్లేషణ. ఈ వీడియోని చూస్తున్న సమయంలో ఒక ప్రశాంతమైన చోట కూర్చొని మనస్సును స్థిరంగా పెట్టుకొని శ్రద్ధగా వినండి. మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాలేదంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకే కాదు, ఈ విలువైన జ్యోతిష సమాచారాన్ని ఇంకా ఎంతో మందికి చేరేలా చేస్తుంది. లైక్ చేయటం, షేర్ చేయటం, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయటం మర్చిపోవద్దు. ముఖ్యంగా ఒక విషయం గుర్తుంచుకోండి, ఈ వీడియోని స్కిప్ చేయకండి, చివరి వరకు శ్రద్ధగా వినండి. ఎందుకంటే మీ జీవితాన్ని నిజంగా మార్చగల అత్యంత కీలకమైన విషయాలు చివరిలోనే ఉంటాయి. మీనరాశి వారి జీవితంలో ఇప్పటి వరకు ఎందుకు కష్టాలు ఎదురయ్యాయి? మీనరాశి వారి జీవితంలో ఎక్కువగా ఎదుర్కొనే సమస్య ఒకటే, వాళ్ళు ఎవరికీ చెడు చేయరు, అందరికీ మంచి చేయాలనే తపన ఉంటుంది. కానీ అదే వారి జీవితంలో పెద్ద పరీక్ష మారుతుంది. మీరు చిన్నప్పటి నుంచే గమనిస్తే ఒక విషయం స్పష్టంగా తెలుస్తుంది. మీరు ఎవరిని నమ్మినా, ఎవరికి సహాయం చేసినా, ఎవరితో మనసు విప్పి మాట్లాడినా చివరకు మీకు నష్టమే జరుగుతుంది. ఇది మీ తప్పు కాదు, ఇది మీ రాశి స్వభావం. మీనరాశి వారు పూర్వజన్మలో చాలా మంది బాధలను తగ్గించిన ఆత్మలు. అందుకే ఈ జన్మలో మీపై కర్మ భారాలు ఎక్కువగా పడతాయి. మీరు అనవసరంగా ఇతరుల బాధలను మీ మీద వేసుకుంటారు, ఇతరుల సమస్యలను మీ సమస్యలుగా భావిస్తారు. ఇదే కారణంగా మీ జీవితంలో ఆర్థిక సమస్యలు, మనసు నొప్పులు, బంధువుల అవమానాలు, స్నేహితుల ద్రోహాలు తరచూ ఎదురయ్యాయి. మీరు ఓపికగా భరిస్తూ వచ్చారు. కానీ లోపల మాత్రం ఎప్పుడో ఒకసారి నాకు కూడా ప్రశాంతమైన జీవితం రావాలి అనే కోరిక మీ మనసులో ఉంది. ఇప్పటి వరకు మీరు చేసిన త్యాగాలన్నీ ఇప్పటికిప్పుడే ఫలితంగా మారే సమయం దగ్గర పడుతుంది. మీనరాశి వారి ఇంట్లో తిరుగుతున్న రహస్య శక్తి అసలు ఏమిటి? గత కొద్ది రోజులుగా మీనరాశి వారికి ఒక విచిత్రమైన అనుభూతి కలుగుతుంది. ఇంట్లో ఉన్నప్పటికీ ఒంటరితనం అనిపించడం, ఏమీ చేయాలనిపించకపోవటం, అలసట లేకపోయినా నిద్ర రావటం, లేదా నిద్రలో పాత జ్ఞాపకాలు రావటం, ఇవి అన్నీ సాధారణం కావు. మీ ఇంట్లో ఒక శక్తి తిరుగుతుంది. ఆ శక్తి మీకు భయం కలిగించడానికి కాదు, మీకు రక్షణ ఇవ్వడానికి. అది పితృదేవతల శక్తి. మీ కుటుంబంలో ఎప్పుడో ఒకరు మీకోసం దైవలోకంలో ప్రార్థన చేస్తూ ఉన్నారు. మీరు గమనించకపోయినా మీ ఇంట్లో ఒక మూలలో ఒక ప్రశాంతత ఉంటుంది. ఆ ప్రశాంతతే ఆ శక్తి సూచన. ఈ శక్తి మీ జీవితంలో పెద్ద మార్పు జరగబోతుందని ముందే తెలియజేస్తుంది. అందుకే మీ మనసు అస్థిరంగా ఉంది. అందుకే మీరు లోపల ఆలోచనల్లో మునిగిపోతున్నారు. ఈ శక్తి తొలగిపోదు. ఇది మీ జీవితాన్ని సరైన దారిలోకి తీసుకువెళ్లే శక్తి. ఎన్ అక్షరంతో మొదలయ్యే వ్యక్తి మీ జీవితంలో పోషించబోయే పాత్ర. ఈ టాపిక్ చాలా ముఖ్యమైనది. మీనరాశి వారు తప్పకుండా గమనించాల్సిన విషయం, ఎన్ అనే అక్షరంతో మొదలయ్యే పేరున్న వ్యక్తి మీ జీవితంలో అనుకోకుండా ప్రవేశిస్తారు. ఆ వ్యక్తి గురించి మీరు ముందే తెలుసుకోవచ్చు, లేదా చాలా కాలం తర్వాత మళ్ళీ కనిపించవచ్చు, లేదా పూర్తిగా కొత్త వ్యక్తి కావచ్చు. కానీ ఆ వ్యక్తి మాటల్లో ఒక బలం ఉంటుంది, ఒక నిజం ఉంటుంది, ఒక మార్గం ఉంటుంది. మీరు ఇప్పటి వరకు తీసుకున్న నిర్ణయాలు సరైనవా కాదా అనే సందేహం ఆ వ్యక్తి చెప్పే ఒక్క మాటతో తొలగిపోతుంది. ఆ వ్యక్తి మీకు ధైర్యం ఇస్తారు, మార్గం చూపిస్తారు, మీ విలువను గుర్తు చేస్తారు. మీరు ఎప్పుడైతే ఆ వ్యక్తి మాటలను నమ్ముతారో అప్పుడే మీ జీవితంలో అదృష్ట చక్రం తిరగడం మొదలవుతుంది. ఈ వ్యక్తిని తేలికగా తీసుకోకండి. ఇది యాదృచ్ఛికంగా జరగటం కాదు, దైవ నిర్ణయం. మీ ఇంట్లోకి అడుగు పెట్టబోయే వ్యక్తి చెప్పే నిజం. మీనరాశి వారి ఇంట్లోకి త్వరలో ఒక వ్యక్తి వస్తాడు. ఆ వ్యక్తి రావటం సాధారణంగా అనిపించినా ఆయన చెప్పే విషయం మాత్రం అసాధారణం. ఆ మాట వినగానే మీకు కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఎందుకంటే మీరు లోపల దాచుకున్న బాధను ఎవరో బయటకు తీసిపెట్టినట్లు ఉంటుంది. ఆ వ్యక్తి మీకు ఒక శుభవార్త లేదా ఒక నిజం లేదా ఒక అవకాశాన్ని తీసుకువస్తారు. ఇప్పటి వరకు మీరు అనుకున్నది ఒకటైతే దైవం మీకు ఇవ్వబోయేది మరొకటి. మీ ఇంట్లోకి అడుగుపెట్టే ఆ వ్యక్తి మీ జీవితంలో కొత్త అధ్యయనానికి ద్వారం తెరుస్తారు. ఆ రోజు తర్వాత మీ ఆలోచనలు మారుతాయి, మీ నిర్ణయాలు మారతాయి, మీ జీవిత దిశ మారుతుంది. మీనరాశి వారి జీవితం ఇప్పుడు ఎలా మారబోతుంది? ఇప్పటి వరకు మీ జీవితం ఒక పోరాటం లాంటిది. ఎంత చేసినా గుర్తింపు లేదు, ఎంత సహనం చూపినా ఫలితం లేదు. కానీ ఇప్పుడు కాలం మారుతుంది.
మీ రాశి మీద దృష్టి పడింది. మీరు ఇకపై ఎవరిని అవసరం లేని వ్యక్తిగా ఉండరు. మీ విలువ అర్థమవుతుంది. మీ మాటకు బలం వస్తుంది. ఆర్థికంగా నెమ్మదిగా స్థిరత్వం, మనసుకు ప్రశాంతత, ఇంట్లో సంతోషం, మీ ముఖంలో చిరునవ్వు, ఇవన్నీ ఒక్కసారిగా రావు, కానీ ఖచ్చితంగా వస్తాయి. మీరు ఇప్పటి వరకు భరించిన ప్రతి కన్నీటి వెనుక ఒక కారణం ఉంది. ఆ కారణం ఇప్పుడు ఫలితంగా మారే సమయం వచ్చింది. మీ జీవితాన్ని మార్చే శక్తి ఇప్పుడు మీ చేతుల్లోకి వస్తుంది. మీరు నమ్మండి, మీరు ఓపిక పట్టండి, మీ రాశి కాలం మొదలవుతుంది. మీనరాశి వారి మనసులో దాచుకున్న మాటలు, బయటకు రాని బాధలు. మీనరాశి వారి జీవితంలో అతిపెద్ద సమస్య ఏమిటంటే వాళ్ళు బాధపడినా బయటకు చెప్పరు. ఎవరైనా అడిగితే బాగానే ఉన్నాను అని చెప్పేస్తారు. కానీ నిజమేమిటంటే వాళ్ళ మనసులో ఎన్నో మాటలు రగులుతూ ఉంటాయి. ఎవరితో చెప్పాలో తెలియదు. చెప్పినా అర్థం చేసుకుంటారా అనే అనుమానం ఉంటుంది. మీరు చాలాసార్లు ఇలా అనుకునే ఉంటారు, నేను చెప్పినా ప్రయోజనం ఏముంది, చివరికి నేనే బలహీనుడిగా కనిపిస్తాను, అందుకే మౌనంగా ఉండటం మంచిదని నిర్ణయించుకుంటారు. ఈ మౌనం మెల్లగా మీ మనసును తినేస్తుంది. రాత్రి పడుకునేటప్పుడు పగటిపూట జరిగిన సంఘటనలన్నీ గుర్తొస్తాయి. చెప్పలేకపోయిన మాటలు, ఆపుకున్న కన్నీళ్లు, తట్టుకోలేకపోయిన అవమానాలు అన్నీ ఒకేసారి మీ మనసులోకి వస్తాయి. మీనరాశి వారు ఒంటరిగా ఉన్నప్పుడు ఎక్కువగా ఆలోచిస్తారు. ఆ ఆలోచనలు కొన్నిసార్లు వాళ్ళను లోతుల నుంచి బలహీనులుగా చేస్తాయి. కానీ ఇదే వారి బలం కూడా. ఎందుకంటే ఎక్కువగా ఆలోచించేవారు జీవితాన్ని లోతుగా అర్థం చేసుకుంటారు. మీరు ఇప్పటి వరకు దాచుకున్న ప్రతి మాట, ప్రతి బాధ, ప్రతి నొప్పి అన్నీ వ్యర్థం కావు. కాలం మారుతున్నప్పుడు మీ మౌనానికి విలువ పెరుగుతుంది. ఇప్పటి వరకు మీరు మాట్లాడలేదు కాబట్టి మీరు బలహీనులు కారు, మీరు బలమైన వారు. మీనరాశి వారు నమ్మిన వాళ్ళ చేతిలో ఎందుకు మోసపోయారు? మీనరాశి వారు ఒకరిని నమ్మితే పూర్తిగా నమ్ముతారు.
సగం నమ్మకం వారికి తెలియదు. మీరు ఎవరికైనా దగ్గరవుతే వాళ్ళ కోసం ఎంతవరకైనా వెళ్తారు. మీ సమయం, మీ శక్తి, మీ డబ్బు, మీ భావాలు అన్నీ చేస్తారు. కానీ చాలా చేస్తారు. అదే మీకు శిక్షలా మారింది. మీరు నమ్మిన వ్యక్తులు మీ మంచితనాన్ని అర్థం చేసుకోలేదు. వాళ్ళు మీ మంచితనాన్ని మీ బలహీనంగా భావించారు. ఇది మీ తప్పు కాదు, ఈ మీ రాశి స్వభావం. మీనరాశి వారు ఇతరుల హృదయాన్ని త్వరగా చదవలేరు. ఎందుకంటే వాళ్ళు అందరిలోనూ మంచినే చూస్తారు. మీ జీవితంలో ఒకరు మిమ్మల్ని ఉపయోగించుకుని వదిలేసి వెళ్ళిన సంఘటన తప్పకుండా ఉంటుంది. ఆ సంఘటన తర్వాత మీరు ఇలా అనుకున్నారు, ఇకపై ఎవ్వరినీ నమ్మకూడదు, ఇకపై ఎవ్వరికీ దగ్గర కావద్దు. కానీ మీ స్వభావం అలా ఉండదు. మీరు ఎంత దెబ్బతిన్నా మళ్ళీ మంచే చేయాలని అనుకుంటారు. ఇప్పటి వరకు వచ్చిన మోసాలన్నీ మీ జీవితంలో ఒక పాఠం. ఇప్పటి నుంచి మీరు అందరినీ నమ్మారు, కానీ సరైన వారిని గుర్తించగలుగుతారు. ఇదే మీ జీవితంలో రాబోయే మార్పుకు మొదటి అడుగు. మీనరాశి వారి ఆర్థిక సమస్యల వెనుక ఉన్న నిజం. మీనరాశి వారు ఎంత కష్టపడ్డా డబ్బు నిలవకపోవటం ఒక పెద్ద సమస్య. డబ్బు వస్తుంది కానీ చేతిలో ఉండదు, లేదా అనుకోకుండా ఖర్చులు వస్తాయి, లేదా ఎవరో అడిగితే ఇవ్వాల్సి వస్తుంది. మీరు చాలాసార్లు ఇలా అనుకుని ఉంటారు, నేను సంపాదించలేకపోతున్నానా, లేదా నా కర్మ ఇలాంటిదా? నిజమేమిటంటే మీరు సంపాదించగలరు, కానీ మీరు దాచుకోలేరు. ఎందుకంటే మీ రాశివారు ఇతరుల బాధ చూసి డబ్బు ఖర్చు చేయడానికి వెనుకాడరు. మీరు మీ అవసరాల కంటే ఇతరుల అవసరాలను ముందుగా చూస్తారు. ఇది మీ మంచితనం, కానీ ఇదే మీ ఆర్థిక అస్థిరతకు కారణం. ఇప్పుడిప్పుడే ఈ పరిస్థితి మారబోతుంది. మీ జీవితంలో డబ్బు విలువ అర్థమయ్యే సమయం వచ్చింది. ఇకపై మీరు అవసరం లేని వారికి అవసరం లేనంత సహాయం చేయరు. దైవం మీకు ఆర్థిక విషయాల్లో స్పష్టత ఇస్తుంది. నెమ్మదిగా మీరు నిలబడతారు. చిన్న చిన్న అడుగులతో పెద్ద స్థిరత్వం వైపు వెళ్తారు. మీనరాశి వారి మనసు ఎందుకు ఒక్కసారిగా మారుతుంది? ఇటీవల మీలో ఒక మార్పు మీరు గమనించి ఉంటారు. ఇంతవరకు బాధపడ్డ విషయాలు ఇప్పుడు అంతగా బాధించట్లేదు. ఇంతవరకు భయపడ్డ విషయాలు ఇప్పుడు పెద్దగా భయంగా అనిపించట్లేదు. ఇది సాధారణ మార్పు కాదు. మీ మనసు పరిపక్వత దిశగా వెళ్తుంది. మీ ఆత్మ బలపడుతుంది. ఇప్పటి వరకు మీరు ఇతరుల మాటలకు, ఇతరుల అభిప్రాయాలకు చాలా విలువ ఇచ్చారు. కానీ ఇప్పుడు మాత్రం మీరు మీ మాట వినడం మొదలుపెట్టారు. ఇది మీ జీవితంలో అత్యంత కీలకమైన మార్పు. ఎప్పుడైతే మీరు మీ మనసు మాట వినడం మొదలు పెడతారో అప్పుడే మీ జీవితంలో నిజమైన శాంతి మొదలవుతుంది. ఇది మీ రాశి కాలం మారుతుందని సూచన. మీనరాశి వారికి రాబోయే మానసిక విముక్తి. ఇప్పటి వరకు మీ జీవితం ఒక భారంగా అనిపించింది. బాధ్యతలు, అంచనాలు, భయాలు అన్నీ ఒకేసారి మోసినట్టుగా ఉంది. కానీ రాబోయే రోజుల్లో మీరు మెల్లగా ఈ భారాన్ని వదులుతారు. మీరు తెలుసుకుంటారు, ప్రతి ఒక్కరిని సంతోషపెట్టడం మీ బాధ్యత కాదని మీరు తెలుసుకుంటారు. మీరు సంతోషంగా ఉంటేనే ఇతరులు సంతోషంగా ఉంటారని ఈ అర్థం వచ్చిన రోజున మీరు నిజంగా స్వేచ్ఛగా మారుతారు. మీ మనసులో ప్రశాంతత, స్పష్టత, ధైర్యం నెమ్మదిగా పెరుగుతాయి. ఇది మీ జీవితంలో అత్యంత విలువైన దశ. ఇప్పటి వరకు మీరు జీవించారు, ఇకపై మీరు నిజంగా బతుకుతారు. మీనరాశి వారు ప్రేమ ఎదుర్కొన్న మౌన వేదన. మీనరాశి వారు ప్రేమలో చాలా లోతుగా వెళ్తారు. వాళ్ళకు ప్రేమ అంటే సరదా కాదు, బాధ్యత, త్యాగం, నమ్మకం. మీరు ప్రేమించారంటే ఆ వ్యక్తిని మీ ప్రపంచంగా భావిస్తారు. ఆ వ్యక్తి బాధ మీ బాధగా, ఆ వ్యక్తి ఆనందం మీ ఆనందంగా మారిపోతుంది. కానీ చాలాసార్లు మీ ప్రేమకు సమానమైన స్పందన రాలేదు. మీరు ఇచ్చిన విలువ మీకు తిరిగి రాలేదు. అందుకే మీరు ప్రేమలో ఉన్నప్పటికీ ఒంటరిగా అనిపించింది. మీరు మాట్లాడుకున్నప్పుడు ఎదుటివారు వినలేదు. మీరు అర్థం చేసుకున్నప్పుడు ఎదుటివారు పట్టించుకోలేదు. ఈ మౌన వేదన మీనరాశి వారు మాత్రమే అర్థం చేసుకోగలరు.
చాలాసార్లు మీరిలా అనుకున్నారు, నన్ను నిజంగా ప్రేమించే వ్యక్తి ఈ ప్రపంచం ఉన్నాడా అని. ఈ ప్రశ్న మీ బలహీనత కాదు, మీ లోతైన హృదయానికి సంకేతం. ఇప్పటి వరకు మీరు అనుభవించిన ప్రేమ, బాధలు మీకు సరైన వ్యక్తిని గుర్తించే శక్తిని ఇస్తాయి. ఇకపై మీ ప్రేమ మీకు నష్టం చేయదు. మీనరాశి వారి కుటుంబ బాధ్యతలు ఎందుకు ఎక్కువగా మారాయి? మీనరాశి వారు కుటుంబంలో ఒక స్తంభంలా ఉంటారు. ఎవరికి సమస్య వచ్చినా ముందుగా గుర్తొచ్చేది మీరే. డబ్బు సమస్య, ఆరోగ్య సమస్య, సంబంధ సమస్య ఏదైనా మీ మీదే ఆధారపడతారు. మీరు కూడా వద్దు అని చెప్పలేరు, ఎందుకంటే కుటుంబం అంటే మీకు ప్రాణం. కానీ ఈ బాధ్యతలు మెల్లగా మీ జీవితాన్ని, మీ కలలను, మీ ఆనందాన్ని దూరం చేశాయి. మీరు మీకోసం ఏదైనా చేయాలనుకున్నప్పుడు ఎప్పుడూ ఏదో ఒక అడ్డంకి వస్తుంది. దీనివల్ల మీకు లోపల కోపం కూడా వచ్చింది. కానీ ఆ కోపాన్ని ఎప్పుడూ బయట పెట్టలేదు. ఇప్పుడిప్పుడే మీరు ఒక విషయం అర్థం చేసుకుంటున్నారు. మీరు అందరి జీవితాన్ని మోయలేరు. ఈ అర్థం రావటం మీ జీవితంలో ఒక పెద్ద మార్పుకు సంకేతం. ఇకపై మీరు మీ బాధ్యతలు చేస్తారు, కానీ మీ జీవితాన్ని త్యాగం చేయరు. మీనరాశి వారి ఆరోగ్యంపై పడిన మానసిక ప్రభావం. మీనరాశి వారి ఆరోగ్య సమస్యలు శరీరంతో మొదలవుతూ మనసుతో మొదలవుతాయి. ఎక్కువ ఆలోచనలు, ఎక్కువ ఒత్తిడి, ఎక్కువ మౌనం ఇవన్నీ మీ శరీరాన్ని నెమ్మదిగా ప్రభావితం చేస్తాయి. తలనొప్పులు, నిద్రలేమి, అలసట, మనసు భారంగా ఉండటం ఇవన్నీ శరీర సమస్యలు కాదు, మనసు అలసటకు సంకేతాలు. మీరు భయంగా బయట బలంగా కనిపించినా లోపల మాత్రం చాలా కాలంగా అలసిపోయారు. ఇప్పుడిప్పుడే ఈ పరిస్థితి మారబోతుంది. మీ మనసు నెమ్మదిగా శాంతి వైపు వెళ్తుంది. మీ శరీరం కూడా దానికి అనుగుణంగా స్పందిస్తుంది. మీరు మీ గురించి ఆలోచించడం మొదలుపెట్టిన రోజే మీ ఆరోగ్యం మెరుగవుతుంది. మీనరాశి వారికి దైవం ఇస్తున్న సంకేతాలు. ఇటీవల మీకు కొన్ని సంకేతాలు కనిపిస్తున్నాయి. అనుకోకుండా పాత వ్యక్తులు గుర్తుకు రావటం, పాత పాటలు వినిపించడం, పాత జ్ఞాపకాలు కలలో రావటం ఇవి యాదృచ్ఛికం కావు. దైవం మీతో మాట్లాడుతున్న విధానం ఇదే. మీరు గతంలో చేసిన త్యాగాలు, మీరు భరించిన బాధలు ఇప్పుడు గుర్తు చేస్తుంది. ఇది మీకు అన్యాయం జరిగింది అని కాదు, మీ సమయం దగ్గర పడుతుంది అన్న సంకేతం. దైవం ఎప్పుడూ ఆలస్యం చేయదు, కేవలం సరైన సమయం కోసం వేచి చూస్తుంది. ఇప్పుడు ఆ సమయం మీ దగ్గరకు వస్తుంది. మీనరాశి వారి జీవితం ఇకపై తీసుకునే కొత్త దిశ. ఇప్పటి వరకు మీ జీవితం ఇతరుల చుట్టూ తిరిగింది. ఇకపై మీ జీవితం మీ చుట్టూనే తిరుగుతుంది. మీరు మీ నిర్ణయాలు తీసుకుంటారు. మీ ఆనందాన్ని మీరు ఎంచుకుంటారు. ఇది స్వార్థం కాదు, ఇది అవసరం. మీరు బలహీనులు కాదు. ఇప్పటి వరకు మీరు నిశ్శబ్దంగా ఉన్నారు అంతే. ఇప్పుడు మీ లోపల శక్తి మేల్కొంటుంది. మీ జీవితం నెమ్మదిగా ఖచ్చితంగా మంచి దిశలోకి వెళ్తుంది. మీరు ఇకపై బాధను కాదు, శాంతిని, భయాన్ని కాదు, ధైర్యాన్ని ఎంచుకుంటారు. ఇది మీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలవుతున్న సంకేతం. మీనరాశి వారు ఇప్పటి వరకు ఎందుకు గుర్తింపు లేకుండా జీవించారు? మీనరాశి వారు చేసే పని ఎప్పుడూ నిశ్శబ్దంగా ఉంటుంది. ప్రదర్శన ఉండదు, ఆర్భాటం ఉండదు. మీరు చేసిన మంచి పనులు, మీరు చేసిన సహాయాలు, మీరు చూపించిన త్యాగాలు చాలాసార్లు ఎవ్వరికీ కనిపించలేదు. ఎందుకంటే మీరు ప్రశంస కోసం చేయలేదు, మీ మనసుకు నచ్చింది కాబట్టి చేశారు. కానీ లోపల మాత్రం ఒక బాధ ఎప్పుడూ ఉంటుంది. నేనెంత చేస్తున్నా నన్నెవరూ గుర్తించరా అనే ప్రశ్న. ఈ గుర్తింపు లేకపోవడం మీ ఆత్మవిశ్వాసాన్ని కొన్నిసార్లు దెబ్బతీసింది. కానీ దైవ దృష్టిలో మీరు చేసిన ప్రతి చిన్న పని లెక్కలో ఉంది. ఇప్పటి వరకు ఆలస్యమైనా మర్చిపోలేదు. దీంతో మీరు ఇలా అనుకున్నారు, నా ప్రార్థనలు వినిపించడం లేదా అని. కానీ నిజమేమిటంటే మీ ప్రార్థనలు చాలా బలమైనవి. అందుకే వాటికి సరైన సమయం కావాలి. దైవం మీకు తక్కువ దాన్ని ఇవ్వాలనుకోలేదు, అందుకే ఆలస్యం చేసింది. ఇప్పుడు ఆ ప్రార్థనలన్నీ ఒక్కొక్కటిగా సమాధానంగా మారే దశకు వచ్చాయి. మీరు అడిగిన దానికంటే ఇంకా మంచి రూపంలో అవి మీ జీవితంలోకి ప్రవేశిస్తాయి. మీనరాశి వారు ఇకపై చేయాల్సిన మానసిక మార్పు: ఇప్పటి వరకు మీరు ఇతరుల కోసం ఎక్కువగా జీవించారు. ఇకపై మీరు మీకోసం బతకడం నేర్చుకోవాలి. ఇది స్వార్థం కాదు, ఇది ఆత్మరక్షణ. మీరు ప్రతిసారి అందరికీ సరిపోవాలని ప్రయత్నించారు. ఇప్పుడు మీకు సరిపెడితే ఎంచుకోవాల్సిన సమయం వచ్చింది. మీరు కాదు అని చెప్పడం నెమ్మదిగా నేర్చుకుంటారు. అది చెప్పినప్పుడు మీ మనసులో భయం ఉండదు, ఎందుకంటే మీరు తప్పు చేయటం లేదు. ఈ మానసిక మార్పే మీ జీవితాన్ని పూర్తిగా కొత్త దిశలోకి తీసుకువెళ్తుంది. మీనరాశి వారి జీవితంలో ప్రారంభమవుతున్న నిజమైన స్థిరత్వం. ఇప్పటి వరకు మీ జీవితం ఒక అలలా సముద్రంలా ఉంది. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, ఎప్పుడు ఏ సమస్య వస్తుందో తెలియదు. కానీ ఇప్పుడు ఆ అలలు నెమ్మదిగా శాంతంగా మారుతున్నాయి. మీ జీవితంలో స్థిరత్వం మొదలవుతుంది. ఆర్థికంగా, మానసికంగా, సంబంధాల పరంగా మీరు ఇకపై అస్థిరతతో ఉండరు. మీరు అనుకున్నది కాకపోయినా మీకు అవసరమైనదే మీకు లభిస్తుంది. మీ జీవితం ఇప్పుడు ఒక దిశను, ఒక అర్థాన్ని, ఒక ఉద్దేశాన్ని పొందుతుంది. ఇది మీ ప్రయాణానికి ముగింపు కాదు, ఇది మీ నిజమైన ప్రయాణానికి ఆరంభం. ఇంతవరకు ఈ వీడియోను శ్రద్ధగా విన్నా మీకు దైవం తప్పకుండా ప్రతిఫలం ఇస్తుంది. మీరు విన్న ప్రతి మాట ఒక సాధారణ సూచన కాదు, మీ జీవితాన్ని మార్చే దైవ సంకేతాల సారాంశం. మీనరాశి వారు ఇప్పటి వరకు భరించిన బాధ ఇకపై అవసరం లేదు. మీ సమయం మొదలైంది. మీ జీవితంలో శాంతి, స్థిరత్వం, అదృష్టం నెమ్మదిగా కానీ ఖచ్చితంగా ప్రవేశించబోతున్నాయి. మీరు ఒంటరిగా లేరు. దైవం మీ పక్కనే ఉంది. మీ అడుగులను గమనిస్తుంది. ఈ వీడియో మీకు ఉపయుక్తంగా అనిపిస్తే దయచేసి లైక్ చేయండి. ఇతర మీనరాశి వారికి చేరేలా చేయండి.
ఇంకా మీరు మా కుటుంబంలో సభ్యులు కాలేదంటే తప్పకుండా Namo Mantra ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ చేసుకుంటే ఇలాంటి పవర్ఫుల్ జ్యోతిష్య ఫలితాలు మీరు మిస్ అవ్వరు. మీ మనసులో ఒక చిన్న ప్రార్థన పెట్టుకోండి. దైవాన్ని నమ్మండి. మీ కాలం మారుతుంది. ఇప్పటి వరకు జీవించారు, ఇకపై నిజంగా బతకబోతున్నారు.